ఆంధ్రప్రదేశ్లో దొంగ ఓట్ల అంశంలో ఆ పదకొండు మంది ఐఏఎస్లకు అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కేంద్ర ఎన్నికల సంఘం చెక్ పెట్టబోతుందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, ఆంధ్రప్రదేశ్లో దొంగ ఓట్ల అంశంలో ఆ పదకొండు మంది ఐఏఎస్లకు అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి చెక్ పెట్టేందుకు కేంద్ర ఎన్నికల సంఘం ప్రయత్నం చేస్తుందని, ఆ రకంగా పావులు కదుపుతోందంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఏంటి సార్, ఈ అంశాన్ని మనం ఎలా విశ్లేషణ చేసుకోవచ్చు?
ఒకటేంటంటే కేంద్ర ఎన్నికల సంఘం నుంచి ప్రత్యేకమైనటువంటి బృందాలు వచ్చాయి. అక్కడ ఉన్నటువంటి కేంద్ర ఎన్నికల సంఘం నుంచి సంబంధించినటువంటి అధికారులు రాష్ట్రంలో పర్యటిస్తున్నారు. ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో రాష్ట్రంలో పర్యటిస్తున్నారు. ఇప్పటి వరకు చాలా కంప్లైంట్స్ ఆంధ్రప్రదేశ్ నుంచి రావడం జరిగింది. ఈ కంప్లైంట్స్కి సంబంధించి అసలు దాన్ని రెక్టిఫై చేశారా లేదా అనేది ర్యాండమ్గా చెక్ చేయబోతున్నారు. ఈ క్రమంలో దాదాపుగా పదకొండు జిల్లాల్లో చాలా దారుణంగా తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుల ఓట్లు తీసేయటం, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఓటర్ల లిస్టుని తారుమారు చేయటం, అంటే వాళ్ళకి సంబంధించినటువంటి పేర్లని తారుమారు చేయటం, ఇవన్నీ జరిగిందని చెప్పి ఆల్రెడీ కేంద్ర ఎన్నికల సంఘానికి గతంలోనే తెలుగుదేశం పార్టీ కంప్లైంట్ చేసింది. దానికి ప్రతిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా కంప్లైంట్ చేశారు. ఫామ్ సెవెన్ అనేది బల్క్గా అప్లై చేశారు. కొన్ని ఐపీ నెంబర్స్ నుంచి, పర్టికులర్గా కొన్ని ఐపీ అడ్రస్ల నుంచి అప్లై చేశారు అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలో వాళ్ళు ర్యాండమ్గా చెక్ చేస్తే కనుక కనీసం పదకొండు మంది కలెక్టర్లు దొరికేటువంటి అవకాశం ఉంది అనేది ఒకటి వినిపిస్తుంది. దాంతో అలర్ట్ అయింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అలర్ట్ అయింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఏంది, వాలంటీర్ల ద్వారా దొంగ ఓట్లు చేర్చుకునేటువంటి కార్యక్రమాన్ని గత రెండు మూడు నెలల నుంచి చేస్తుంది. ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు రాజమండ్రి సెంట్రల్ జైలుకి రిమాండ్కి వెళ్ళినటువంటి సందర్భంగా ఫామ్ సెవెన్లు కొన్ని లక్షలు వచ్చాయి అని చెప్పి ఇప్పుడు ఎన్నికల సంఘమే గుర్తించింది. దానికి సంబంధించి ఐపీ అడ్రస్లను ట్రేస్ ట్రేస్ చేయాలనేటువంటి క్రమంలో వాళ్ళు ప్రయత్నం చేస్తే కేవలం ఒక ఐదారు ఐపీ అడ్రస్ల నుంచి కొన్ని వందల ఫామ్ సెవెన్లు ఉన్న వచ్చాయని చెప్పేసి ఐడెంటిఫై చేశారు. అవి ఎక్కడి నుంచి వచ్చాయంటే హైదరాబాద్లో ఉండే కోకాపేటలో ఒక కంపెనీ ఉంది, ఆ కంపెనీ నుంచి వచ్చాయని చెప్పి ఐడెంటిఫై చేశారు. ఆ కంపెనీ ఎవరిదంటే ప్రశాంత్ కిషోర్ పీకే ఆధ్వర్యంలో పీకే టీం నిర్వహిస్తున్నటువంటిది అది
ఐప్యాక్ టీంకి సంబంధించిందని.
ఐప్యాక్ టీంకి. దానికి సంబంధించిన ఫండ్ ఎక్కడి నుంచి వస్తుందంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వస్తుందని చెప్పేసి ఆల్రెడీ అది ప్రూవ్ చేశారు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు. ఆ మేరకు కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. సో దీంతో ఇప్పుడు అసలు ముసాయిదా ఓటర్ లిస్ట్ వచ్చేసింది. ముసాయిదా ఓటర్ లిస్టులోనే కొన్ని లక్షల ఓట్లకు సంబంధించి తప్పులు ఉన్నాయని చెప్పేసి తెలుగుదేశం పార్టీ చెప్తోంది. తప్పులు ఉండడమే కాదు, ఇప్పుడు ఉద్యోగాలు చేసుకోవడానికి హైదరాబాద్ వచ్చినా, లేదంటే బెంగళూరు వెళ్ళినా, లేదా ఇతర ప్రాంతాలకు వెళ్ళినా వాళ్ళు ఇళ్లలో లేరని చెప్పేసి ఓట్లు తీసేసేటువంటి పరిస్థితి. ఇలా ఇతర ప్రాంతాలకు వెళ్ళినటువంటి వాళ్ళ వాళ్ళ ఓట్లు కొన్ని లక్షల ఓట్లు తీసేశారు. ఆ తీసేసిన ఓట్లు కూడా తెలుగుదేశం పార్టీ సింపథైజర్స్, పక్కా తెలుగుదేశం పార్టీగా ఎవరైతే ఉన్నారో వాళ్ళే తీసేశారు అనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చేస్తున్నట్టు ఆరోపణ. అలా ఏ విధంగా ఐడెంటిఫై చేశారంటే వాలంటీర్ల ద్వారా ఐడెంటిఫై చేశారనేది తెలుగుదేశం పార్టీ చెప్తోంది. ప్రతిగా ఇలాంటి ఆరోపణలనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా చేస్తుంది. ఈ క్రమంలో ఒక సవాల్, కేంద్ర ఎన్నికల సంఘానికి ఒక పెద్ద సవాల్, ఆంధ్రప్రదేశ్లో దొంగ ఓట్లు వేయి, దొంగ ఓట్లు కారణం ఏంటి, నిజమైనటువంటి ఓట్లు ఏంటి తేల్చడం అనేది ఎన్నికల కమిషన్కి మునుపెన్నడూ లేని విధంగా ఈసారి ఒక పెద్ద సవాల్. ఈ సవాల్ని అధిగమించడానికి ఒక ప్రత్యేకమైనటువంటి బృందం రెండు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లో పర్యటించబోతుంది. జిల్లా కలెక్టర్ అందరితో కూడా సమావేశాన్ని నిర్వహించబోతుంది, ర్యాండమ్గా చెక్ చేయబోతుంది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కొన్ని ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఏంటంటే మూడేళ్లు ఒకే జిల్లాలో ఉన్నటువంటి వారిని కొనసాగించకూడదు, ఇమీడియట్గా ట్రాన్స్ఫర్స్ చేసేయండి అని చెప్పి ఒక షాక్ ఇచ్చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి. జనవరి ముప్పై ఒకటి లోపల బదిలీలు, పోస్టింగ్లు వివరాలు మొత్తం మాకు ఇవ్వాలి, మీరు చేసినటువంటి బదిలీలు కానీ లేదంటే పోస్టింగ్లకు సంబంధించి కానీ మొత్తం వివరాలు మాకు ఇవ్వండి అని చెప్పేసి ఒక రకంగా చెప్పాలంటే ఎన్నికల కమిషన్ ప్రభుత్వం ప్రభుత్వం మీద ఆర్డర్ ప్రభుత్వానికి ఆర్డర్ వేసేసింది. సో ఇక్కడ లోక్సభ అలాగే అసెంబ్లీ ఎన్నికలు ఏపీలో ఏపీ ఏపీతో పాటు ఒరిస్సా అసెంబ్లీ, అలాగే సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ ఈ ఈ రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు కూడా జరుగుతున్నాయి, లోక్సభ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు. సో ఆ సందర్భంగా ఈ నాలుగు రాష్ట్రాల్లో సంబంధించినటువంటి బదిలీలకు కానీ పోస్టింగ్లకు కానీ కొన్ని మార్గదర్శకాలను కేంద్ర ఎన్నికల సంఘం జారీ చేసింది. ఈ మార్గదర్శకాలను బే బేరీజ్ వేసుకొని మాత్రమే ఉద్యోగుల్ని మీరు బదిలీలు చేయాలి, లేదంటే పోస్టింగ్లు ఇవ్వాలి. మీరు ఇచ్చినటువంటి పోస్టింగ్లు కానీ లేదంటే చేసినటువంటి బదిలీలు కానీ దానికి సంబంధించిన వివరాలు మాకు ఇవ్వాలి అని చెప్పి ఒక ఆర్డర్ పాస్ చేసింది. సో దాంతో డెడ్ లైన్ కూడా పెట్టింది ఎన్నికల కమిషన్. జనవరి ముప్పై ఒకటిలోగా మొత్తం మాకు వివరాలు ఇవ్వండి అని చెప్పి చెప్పింది. దీంట్లో దీర్ఘకాలంగా ఉన్నటువంటి వారు ఎన్నికల విధుల్లో ఉండకుండా చూడాలని, దీర్ఘకాలంగా ఎన్నికలతో సంబంధం ఉన్నవారు, ఎన్నికలతో సంబంధం ఉన్నటువంటి వాళ్ళు దీర్ఘకాలంగా ఒకే చోట కనుక వాళ్ళు ఉంటే ఎన్నికల విధుల్లో లేకుండా చూడాలని చీఫ్ సెక్రటరీకి ఆదేశాలు జారీ చేసింది. దీంతోపాటు మూడేళ్లుగా ఒకే జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళని కొనసాగించకూడదు ఎట్టి పరిస్థితుల్లో అని చెప్పి కొన్ని మార్గదర్శకాలను ఆదేశిస్తూ డెడ్లైన్ పెట్టింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి. సో ఒకవైపేమో డెడ్లైను ప్లస్ మార్గదర్శకాలు ఇస్తూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి, ఇంకొక వైపు ఏమో దొంగ ఓట్ల వ్యవహారాన్ని తేల్చాలని చెప్పి కేంద్ర ఎన్నికల బృందం ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తుంది. ఇవాళ రేపు అంటే ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో ఇక్కడ ఉంటుంది. ఈ సందర్భంగా విపక్షాలు కూడా కలిసేటువంటి అవకాశం ఉంది, విపక్షాలు కలిసి వినతి పత్రాలు కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. సో దీంతో ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే అనుకుంటుందో, సహజంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసిందో అనుకూలమైనటువంటి వాళ్ళని జిల్లా అధికారులుగా ఏర్పాటు నియమించుకుంది. అలాగే నియోజకవర్గాల వారీగా కూడా కొంతమంది డిఎస్పీలు కానీ లేదంటే ఆర్డీఓలు కానీ ఇలాంటి వాళ్ళని కూడా అపాయింట్ చేసుకున్నారు. సో వాళ్ళందరినీ స్క్రూటినీ చేసేసి ఎవరెవరైతే లాంగ్ స్టాండింగ్ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసేసి మేము పోస్టింగ్లు ఇవ్వాలి, ఆ పోస్టింగ్లు మేము పరిశీలిస్తామని చెప్పింది. అంటే ఆల్మోస్ట్ ఇంకా పరిపాలన అనేది ఎన్నికల కమిషన్ చేతుల్లోకి వెళ్ళిపోతుంది. సో ఫిబ్రవరిలో ఎన్నికల నోటిఫికేషన్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి అంటున్నారు. ఫిబ్రవరిలో ఎన్నికల షెడ్యూల్ షెడ్యూల్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది, ఆ తర్వాత నోటిఫికేషన్ వస్తుంది. సో షెడ్యూల్ వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి సో ఇప్పుడు మొత్తం ఎన్నికల కమిషన్ రంగంలో దిగింది. ఇక నా జగన్మోహన్ రెడ్డి ఆటలు సాగు అని చెప్పి అనుకోవచ్చు. బట్ ఇప్పుడు దొంగ ఓట్లకు సంబంధించి చాలా కాలంగా కూడా జీరో హౌస్ నెంబర్ తోటి కొన్ని ఓట్లు చేర్చారు, భారీగా చేర్చారు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఆధారాలతో సహా కొంతమంది ఆల్రెడీ ఎన్నికల కమిషన్ కంప్లైంట్ చేశారు. ఈవెన్ గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్ కూడా వ్యవహారాన్ని ఆయన కంప్లైంట్ చేయడం జరిగింది. అంతకుముందు పయ్యావుల కేసు తన నియోజకవర్గంలో రోకొండలో జరిగినటువంటి వ్యవహారాన్ని ఆయన కంప్లైంట్ చేయడం జరిగింది. అలాగే గంటా శ్రీనివాసరావు వైజాగ్లో ఆయన కంప్లైంట్ చేయడం జరిగింది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేతలు నియోజకవర్గాల పరిధిలో ఎక్కడెక్కడ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మ్యానిపులేట్ చేసిందో వాటన్నిటిని ఐడెంటిఫై చేశారు. వాటిని కేంద్ర ఎన్నికల సంఘానికి కంప్లైంట్గా రూపంలో ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే కలెక్టర్ల మీటింగ్ జరుగుతుంది. ఈ కలెక్టర్ల రివ్యూ మీటింగ్ అయిపోయిన తర్వాత ర్యాండమ్గా చెక్ చేయడానికి క్షేత్రస్థాయిలోకి ఎన్నికల కమిషన్ వెళ్తుంది. ఆ సందర్భంగా కొంతమంది అధికారుల మీద మాత్రం సీరియస్ యాక్షన్ తీసుకునేటువంటి అవకాశం ఉంది.
ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది సార్? అలాగే అంటే జగన్మోహన్
ఇమీడియట్గా సస్పెండ్, ఆల్రెడీ ఇప్పటికే పర్చూరులో ఒక నలుగురు ఐదుగురు సస్పెండ్ చేసేసారు. సో అలాంటి ఇప్పుడు ర్యాండమ్ చెకింగ్ పోతే కనుక అవతవకలు బయటపడితే ఇమీడియట్గా సస్పెండ్ చేస్తారు. ఇమీడియట్గా సస్పెండ్ చేసి క్రమశిక్షణ చర్యలు తీసుకునేటువంటి అధికారం ఎన్నికల కమిషన్కి ఉంది. సో మొత్తం మీద ఎన్నికల కమిషన్ వచ్చి రెండు రోజులు ఉంది కాబట్టి ఇక్కడ ఉండే పరిస్థితులు, ఎన్నికలు నిర్వహించ నిర్వహించే వాతావరణం ఉందా లేదా, ఇవన్నీ కూడా డిసైడ్ చేసేటువంటి అవకాశం ఉంది. దాంతో కలెక్టర్లో ఒక రకమైనటువంటి జంకు కలుగుతుంది, ఎవరైతే చట్టానికి విరుద్ధంగా ఓట్లు తీసేశారో వాళ్ళు. సో మొత్తం మీద అలా పదకొండు జిల్లాల్లో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయంటున్నారు, అవుట్ ఆఫ్ థర్టీన్ ఉమ్మడి రా జిల్లాలు. సో ఆ పదకొండు మంది కలెక్టర్ల మీద మరి ఏం చెప్తారో అనేది చూడాలి.
Okay okay sir, thank you sir.
Thank you.